నా పేరు బాలస్వామి అమర్చింత. నేను ఇరవై సంవత్సరాల నుంచి ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నాను. అయితే చాలామంది ఆర్గానిక్ ఆర్గానిక్ అంటారు, కానీ ధర పెట్టడానికి వెనక్కి ముందు అవుతుండరు. అది ఆర్గానిక్ ఏమైతుందంటే మనం సేంద్రియ ఎరువులతో చేస్తే పద్దెనిమిది పోషక పదార్థాలు ఉంటవి. ఫర్టిలైజర్ వేస్తే నత్రజని, భాస్వరం, పొటాష్ ఒకటే ఉంటుంది. ఇంకోటి మిగతా మనము ఆవు మూత్రం లోపల కూడా ఆవు మూత్రం లోపల ఫుల్ ఉంటుంది. అయితే నేను మామూలుగా ఏం చేస్తా అంటే ఆవు మూత్రమే స్ప్రే చేస్తుంటా. ఇప్పుడు కనీసము ఎట్లంటే ఇప్పుడు భూమి, ఆవు ఈ రెండు మన జీవనానికి ఉపయోగపడుతున్నాయి. అది ఎంత కోటి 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 విద్యలు కోటి విద్యలు కూటికూరానికే కనుక భూమి, ఆవు ఈ రెండు ఉండాలి. పాతకాలంలో ఏం చేస్తుండ్రి, పెంటలు ఊరు బయట వేస్తుండ్రి. ఎవరన్నా కానీ జరిపితే ఆ పెంటల కాడ కొట్లాడుతుండ్రి. అయితే ఆ పెంట ఏమైతే ఎంత ఎరువు అనేది దాంట్లో పొద్ పద్దెనిమిది పోషక పదార్థాలు ఉన్నాయి ఆ పెంట ఎరువు లోపల. ఇప్పుడు ఏం చేస్తున్నాము, ఆ పెంట ఎక్కడ తీసుకుపోయి ఎక్కడ వేస్తుండ్రో అక్కడ ఒక సల్లి వేస్తున్నాం మనం. దాని నుంచి ఏమవుతుందంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఒక ఇరవై ఏండ్లు ముప్పై ఏండ్లు ఉన్న వాళ్ళు కూడా నిలబడడానికి బ్యాలెన్స్ లేదు, నడవనికి బ్యాలెన్స్ రావడం లేదు. ఎందుకోనికి ఆ చిరు పోషకాలు లేవు. మనకు నూట ఎనిమిది పోషక పదార్థాలు అవసరం జీవన ఆహారం లోపల. అయితే పద్దెనిమిది పోషక పదార్థాలు మనం వేసే సేంద్రియ ఎరువులకెళ్ళి వస్తాయి. మిగతా తొంభై తొంభై శాతం చిరు పోషకాలు భూమి ఎండగాలినప్పుడు భూమిలోకి వెళ్ళి వస్తుంది, ఆ ఆవిరికి వెళ్ళి వస్తుంది. ఈ ఫర్టిలైజరు వేస్తే ఏమవుతుందంటే ఇప్పుడు యూరియా సపోర్ట్ ఉంది, యూరియా ఫార్టీ సిక్స్ అంటాడు, ఫిఫ్టీ ఫోర్ ఏంది రా మెటీరియల్. అదే పొటాష్ ఉంది, potash eighty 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 six అంటాడు, ఫోర్టీను మాత్రమే ఉంటుంది. కనుక అది ఏం చేస్తుందంటే భూమిని కాంక్రీట్ లాగా చేసి ఈ ఆవిరి వచ్చేటప్పుడు రానియదు, పక్కకు ఎక్కడనో తోలిస్తుంటుంది, ఆ ఆ యొక్క చెట్టుకు అందియదు. కనుక ఈ సేంద్రియ ఎరువులతో పండిస్తే ఈ పోషక పదార్థాలు అందిస్తాయి, మనం ఇది ఉంటాయి. ఇప్పుడు మామూలుగా కనీసము కోట గోడలు కడుతుండ్రే అప్పుడు కోట గోడలు కట్టినప్పుడు పది ఫీట్ల పొడవు పది ఫీట్ల వెడల్పు ఉన్న రాళ్ళు పెడితే ఆ ఒకదాని మీద ఒకటి నిలబడనీకే ఎంత పెడుతుండ్రి, ఒక చిన్న చిల్ప పెడుతుండ్రి. ఆ చిల్పల నుంచే అంత పెద్ద నిలబడుతుంది. మనకు కూడా ఈ చిరు పోషకాలు ఉంటే మనం ఎంత తిన్నా కానీ తిండి కావాలి తిండి కావాలంటే కాదు, ఆ చిరు పోషకాలతో నుంచి మనము బ్యాలెన్సింగ్ ఉంటుంది, నడవగలుగుతాం. ఇంకా షుగరు, బీపీ ఇవల్ల వస్తుండవి. ఎందుకు వస్తున్నాయి? భూమి చెడిపోయింది, నీరు చెడిపోయింది, గాలి చెడిపోయింది. కనుక ఇది ఇంకా ఆవుదేమంటే స్పెషల్గా ఒకటి ఉంటుంది. ఆవు నెయ్యి రాత్రిపూట పండుకునేటప్పుడు మెత్త లేకుండా రెండు చుక్కలు ముక్కలు వేసుకొని హాయిగా ఊక ఎవరితోనూ మాట్లాడకుండా శ్వాస నిదానంగా తీసుకుంటే ఈ సప్త స్థానాలు శుద్ధి అవుతాయి. ఈ ఆవు మూత్రం తీసుకుంటే కిడ్నీలు చెడిపోవు, థైరాయిడ్ రాదు, గుండె జబ్బులు రాదు. ఆవు మూత్రం ఒక చెంచా తీసుకోవాలి, ఒక గిలాసు నీళ్ళు వేసుకొని పడిగడుపున తీసుకొని ఒక గంట సేపు దగ్గర ఏం వాడుకోరాదు. ఇప్పుడు ప్రతిదానికి మందు, ప్రతిదానికి మందు, ప్రతిదానికి మందులు అయిపోయినవి. ఆ సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. ఈ మనం వాడుకునే ఈ వ్యవసాయము అంటే సేంద్రియ వ్యవసాయం పండించిన దాంట్లోపల అన్నీ ఉన్నాయి. ఈ ఇంగ్లీష్ మందు లోపల ఏదో ఒకటి నీకు సర్ది అయితే ఆ సర్దికి సంబంధమే ఇస్తాడు, మిగతాది ఏంది అది సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. కనుక ఎక్కువ వాడితే సైడ్ ఎఫెక్ట్స్ మళ్ళీ దానికి ఏదో రకరకాలుగా ఇస్తుంటారు అన్నమాట. కనుక అందరూ ఈ సేంద్రియ ఎరువులను ప్రోత్సహించాలి. ఇంకోటి ఏంటంటే పండియండి పండియండి కాదు, దాంట్లో ఉపయోగాలు చెప్పాలి. ఉపయోగాలు ప్రచారం ఇప్పుడు వీడ మార్కెట్ కూడా పెట్టిండ్రు, దాని ఉపయోగాలు చెప్పడం లేదు. నెయ్యి ఉంది అది ఉంది అంటుంటారు, కానీ అవి ఏం పని చేస్తుంది, ఎందుకు పని చేస్తుంది అంటే వాళ్ళు పైసలు ఇచ్చి కూడా కొనుక్కునికే తయారవుతారు. బయటనేమో రెండు వందలు ఉంటుంది, ఆరు వందలు అన్నప్పుడు బాబు ఇంత ధరనా అంటారు. కనుక వాటి ఉపయోగం చెప్తే చాలా మంచిగా ఉంటుందని. ఇట్లా దీని నుంచి ఏమవుతుంది, ఇప్పుడు నేను రెండు సంవత్సరాల ఏమయ్యను, ఏ న్యాచురల్, పూర న్యాచురల్ అంటే గుట్టల మీద సీతాఫల పండ్లు అవి అయితే కదా, ఆ విధంగానే పంట ఉందన్నమాట. ఇప్పుడు ఇప్పుడు నాలుగు ఎకరాలు వరి వేసిన, ఇక పత్తి పెట్టిన, ఇది మిర్చి పెట్టిన, పెసుళ్ళు పెబ్బర్లు వేసిన ఇప్పుడు. కనుక ఏమైందంటే వాటి లోపల పోషక పదార్థాలు ఫుల్ ఉంటాయి, మనం తిన్న ఆరోగ్యంగా ఉంటామని నేను కోరుకుంటూ చెప్తున్నాను.